Hi viewers, welcome to our channel. కలర్ఫుల్గా ఉన్నటువంటి ఈ ముంత మసాలా ఎలా తయారు చేశాను, దానికి ఏమేమి వాడానని ఇప్పుడు చూసేద్దాము. మనము వీడియో చేసుకున్నాం కదా, అటుకులతోటి చక్కగా మనం తక్కువ నూనెతోటి ఇంట్లోనే హోమ్ మేడ్ మిక్చర్ తయారు చేసుకోవచ్చని. ఆ మిక్చర్ ఇట్లాగా మనకు రెడీగా ఉంటే మనం 5 నిమిషాల్లో ముంత మసాలా చేసేసుకోవచ్చు అండి. దీనికి కావాల్సింది అటుకుల మిక్చర్. మీకు ఎంత అయితే కావాలో దాన్ని బట్టి మీరు కలుపుకోండి. నేను సగం కప్పు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, మా చెట్టు మామిడికాయ అండి, క్యారెట్ సగం, మామిడికాయ సగం తీసుకున్నాను. అలాగే ఉప్పు కారం. ఉప్పు కారం ఆల్రెడీ మనకి మిక్చర్లో ఉంటుంది కాబట్టి ఈ ఉల్లిపాయ టమాటాకు తగ్గట్టుగా మనం వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలు, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం మిరపకాయలు వేసుకోవచ్చు మీకు నచ్చితే. ఒక నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర. ముందుగా మనం మామిడికాయ చెక్కు తీసుకొని సగం మామిడికాయ ఇట్లా తురిమేసేసుకున్నాం. అలాగే సగం క్యారెట్ చెక్కు తీసుకుని ఇట్లాగా మనం తురుముకొని పెట్టుకున్నాము. మిగతా సగం పక్కన పెట్టేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకున్నాం. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకున్నాము. నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాం. అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు ఈ చాపర్ చూసారా, చాలా బాగుందండి, మంచి యూస్ఫుల్ అండి కిచెన్లో మనకి. ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. దీని link నేను కింద ట్యాగ్ చేస్తానండి. ఇది చూడండి, బ్లేడ్లు కూడా ఎంతో షార్ప్గా ఉంటాయి. మనం ఇలా పెట్టేసేసుకొని ఉల్లిపాయలు ఇలాగ పొడుగు చీలికలుగా కట్ చేసేసుకొని మనం దీన్ని చాప్ చేసుకోవచ్చు. ఇది మినీ చాపర్ అండి, ఇనాల్సా ఆన్లైన్లో పెట్టాము. చూడండి, పైన పవర్ బటన్ ఉంటుంది, దాన్ని ఇట్లా ప్రెస్ చేసి పట్టుకుంటే హోల్డ్ చేసి ఇలా సన్నగా, అంటే మనకు కావలసిన సైజుని బట్టి మనం ప్రెస్ చేయటం అనేది ఉంటుందండి. ఇప్పుడు సన్నగా మనకి మసాలాలోకి సన్నగా కావాలి కాబట్టి ముంత మసాలాకి ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను. కూరల్లో కూడా మనం ఇది కట్ చేసుకోవచ్చండి. ఇలా ఉల్లిపాయ తరిగేసేసుకున్నాం, చాప్ చేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇట్లా సన్నగా పొడుగ్గా తరుక్కున్నానండి చీలికలుగా. ఇవి కూడా వేసేసుకుని మనం ఒక్కసారి చాప్ చేసేద్దామండి. ఇట్లాగా ప్లేట్ సెట్ చేసేసుకుని మనం మోటార్ పెట్టేసుకుని ఇట్లా పవరు ప్రెస్ చేసి పట్టుకోవటమేనండి. చూడండి, ఎంతో ఈజీగా దీన్ని చాప్ చేసేసుకోవచ్చు. టమాటా కూడా రెడీ అయిపోయింది సన్న ముక్కలుగా మనకి. అలాగే క్యారెట్ తురుము, మామిడికాయ అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం మిక్స్ చేసేసుకుందామండి. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాము టమాటా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసేసుకుని అందులో ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, అలాగే మామిడికాయ తురుము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, కారం. ఉప్పు కారం అనేది మీ టేస్ట్. ఈ ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. మా ఇంట్లో మేము మీడియంగా తింటామండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకోండి. మనకు ఆల్రెడీ అటుకుల మిక్చర్లో కారం ఉంది, దాన్ని బట్టి చూసి వేసుకోండి మీ టేస్ట్ని. పచ్చిమిరపకాయ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయ కూడా నేను పిండేసేస్తున్నానండి. నిమ్మకాయ కూడా పిండేసి కలుపుకుందాం. ఆల్రెడీ మనం మామిడికాయ వేసాం, సి విటమిన్ సమృద్ధిగా ఉందండి ఇందులో.
ఇప్పుడు ఈ అటుకుల మిక్చర్ కూడా వేసేసేద్దాం. అంతా కలుపుకున్న తర్వాత అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. ఎంతో రుచికరమైనటువంటి ఈ అటుకుల మిక్చర్ తయారు చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఇలా ముంత మసాలా అప్పటికప్పుడు కలిపేసేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి తయారు చేసేసుకోవచ్చండి. మీరు తప్పకుండా ట్రై చేయండి టేస్టీ హెల్దీ ముంత మసాలాని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర అనేది ఇలా మనం పైన గార్నిష్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది, రుచి కూడా అంతే బాగుంటుంది. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you.